పదిహేనవ అధ్యాయము. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపమందుట. అంతట జనక మహారాజుతో వశిష్ఠుడు, మహాముని జనక, కార్తీక మహాత్మ్యము గురించి ఎంత వివరించినను పూర్తి కా కానేరాదు. కాని మరియొక ఇతిహాసము తెలియచెప్పెదను, సావధానుడవై ఆలకింపుమని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనములు వినుట, చేయుట, శివకేశవుల వద్ద శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాల సూత్రనునేడి నరకమునబడి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వానిని అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధపుష్ప అక్షాలతో పూజించి ధూపదీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందగలరు. ఈ విధగమ ఈ విధముగా నెల రోజులు నెల రోజులు విడవక చేసిన ఎడల అట్టివారు దే దేవదుందుభులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ రోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపము నుంచవలెను. ఈ మహా కార్తీకములో ఆవు పాలు పితికినంత సేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మింతురు. ఇతరుల ఇతరుల ఉంచిన దీపము యోగద్రోసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయిన దీపము వెలిగించినను అట్టి వారలు సమస్త పాపములు హరించును. అందువలన ఒక కథ కలదు, వినుమని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పుచున్నారు. సరస్వతి నది తీరమున శిథిలమైన దేవాలయమును ఒకటి కదులు కలదు. కర్మనిష్ఠుడనే దాయర్థ హృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయమునకు వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచట అచటనే గడిపి పురాణ పఠనమును చేయు తలంపురాగా ఆ పాడుబడియున్న దేవాలయమును శుభ్రముగా పూడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి ప్రక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదను తెచ్చి దూదితో వత్తులు చేసి పన్నెండు దీపములు పన్నెండు దీపములు స్వామిని పూజించు నిష్ఠతో పురాణమును చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాస ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెదకి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయిన ఉన్న వత్తిని తినవలసినదని అనుకొని నోట కరచుకొని ప్రక్కనున్న దీపము వద్ద ఆగెను. నోట కరిచియున్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసమగుట వలన శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుటయే వెలుగుటచే దాని పా పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మారి మానవ రూపములో నిలబడెను. ధ్యాన నిష్టలో ఉన్న యోగిపుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా ప్రక్కనొక మానవుడు నిలబడి ఉండ ఉండడం గమనించి, ఓయి, నీవెవ్వడవు? ఎందుకిట్లు నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్యా, నేను మూషికము. రాత్రి నేను ఆహారమును వెదుకుతూ ఉంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమి దొరకకుండాన నెయ్యి వా వాసనలతో నుండి ఆరిపోయిన వత్తిని ఆరిపోయిన వత్తిని తినవలెనని దానిని నోట కరచి ప్రక్కచు ప్రక్కచున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపములు పోయినందున కాబో కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తి తిని. కానీ ఓ మానవు మహానుభావ, నేను ఎందుకీ మూషిక జన్మమెత్తవలసి వచ్చి వచ్చినో దానికి గల కారణమేమిటో దానికి గల కారణమేమిటో విశదీకరింపుడని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్యదృష్టితో పర సర్వము తెలుసుకొని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు. నిన్ను బాహ్లీకుడని పిలిచేవారు. నీవు జైన జైనమత వంశానికి చెందినవాడవు. నీకు నీ కుటుంబాన్ని పోషించుకుంటూ వ్యవసాయం చేస్తూ దానాశపరుడవై దేవపూజలు నిత్యకర్మకులు మరచి నీచుల సహవాసముల వలన నిషిద్ధాన్నము తిరు తినుచు మంచివారలయు యోగులను నిందించుచు పరుల చెంత స్వార్థచింత గలవాడవై ఆడపిల్లలను అమ్ము అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుచు సమస్త దినుభండారములను కాడు చౌకగా కొని తిరిగి వాటికి ఎక్కువ ధరలకు అమ్మి అటుల సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తర్వాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపమును అనుభవించి చుంటివి. నేడు భగవంతుడు దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడైన వైతివి. దానవల దాన దాని వలననే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కాన నీవు నీ గ్రామమునకు పోయి నీ పేరిట యందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మములు చేసి భగవంతునికి ప్రార్థించుకొని మోక్షము పొందుమని అతనికి నీతులు చెప్పి పంపించెను. పంచదశ అధ్యాయము పదిహేనవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ నమః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవన్ భవామి చేతన్నమామి.